హలో అండి అందరికీ, welcome to Mahavi vlogs. So devotional trip day five ఇది. నాలుగు వీడియోలు చూడకపోతే కనుక చూడండి, ముందు పెట్టిన నాలుగు వీడియోలు. సో ఈ రోజు అయితే దర్శనం చేసుకునే రోజు అనమాట. దర్శనం ఉంది మాకు. సో మార్నింగ్ అయితే కళ్యాణ్ ఘట్కి వెళ్తున్నాం ప్రస్తుతానికి. కొంతమంది గుండ్లు, చిన్నపిల్లలు గుండ్లు ఉన్నాయి, మూడు కత్తెరలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు. సో అందరికి ఇంక ఇప్పుడు వెళ్తున్నాము. ఇక్కడే రెసిడెన్సీ దగ్గరలోనే కళ్యాణ్ కట్ ఉంది కిందే. సో అక్కడికే వెళ్ళిపోతున్నాం అందరం.
పొద్దున్నే ఐదున్నర అయింది. ఇంకా అందరం లేచి బ్రషెస్ మాత్రమే చేసి ఇంకా కళ్యాణ కట్టుకైతే వెళ్తున్నాము. వెళ్ళొచ్చిన తర్వాత ఎలాగో మళ్ళీ హెడ్ బాత్ అది చేయాలి కాబట్టి. చాలా చల్లగా ఉంది అసలు బయట.
పదా మాని, దీనికి చలేసేస్తుంది, చల్ల చల్లగా ఉంది వెదర్. పరంగా మంచు పడుతుంది. రాత్రి అయితే ఆరింటికే, నిన్న రాత్రి అయితే ఆరింటికే స్టార్ట్ అయిపోయింది మంచు పడడం. ఇప్పుడు ఇంకా చల్లగా ఉందన్నమాట. అసలు ఏ సీజన్లో వచ్చినా ఇక్కడికి ఒక స్వెటర్ తెచ్చుకోవడం బెస్ట్ ఏమో. అసలు పీక్ సమ్మర్ అయినా ఇప్పుడు మంచు పడుతుంది, చల్లగా ఉంది. మో చల్లగా గాలి వేసేస్తున్నాయి. మాని చలేస్తుందా? ఏది చెప్పు.
చాలా నాకు.
చలేస్తుందా?
మేమున్న రూమ్స్ నుంచి బయటకు వచ్చి ఒక నాలుగు అడుగులు వేస్తే కళ్యాణ్ కట్ట అయితే వచ్చింది. ఇక్కడనే కాదు, ఏ రెసిడెన్సీలో ఉన్నా ప్రతి ప్రతి చోట కింద కానీ ఆ చుట్టుపక్కల కానీ దగ్గరలోనే ఉంటాయి కళ్యాణ్ కట్టలు. ఇంకా టికెట్స్ తీసేసుకుంటే వాళ్ళు ఒక టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్లో ఎవరైతే నెంబర్ ఉందో ఆ నెంబర్ వాళ్ళ దగ్గరికి వెళ్తే మనకి ఇంకా చేయాల్సినవి చేస్తారు. మా బుడ్డోళ్ళకి గుడ్ గుండ్లు కొట్టించారనమాట. ఇదొక్కతే మంచిగా కొట్టించుకుంది ఏడవకుండా. ముందు రోజు నుంచి ఎగ్జైటింగ్గా ఉందనమాట, నాకు ఎప్పుడు గుండు కొట్టిస్తారు అని. సో అందుకని ఆ ఎగ్జైట్మెంట్తో బాగానే కొట్టించుకుంది. మా బన్నుగడు మాత్రం ఏడ్చేశాడు
లేదు, అయిపోయింది. అదిగో రిషక్క చూడు. లేదమ్మా. తాత ఎవర్రా ఇటు చూడు ఎలా చూస్తున్నాడు.
నేను బావ మూడు కత్తెరలు ఇచ్చేసాము. కింద కింద టిప్స్ కొంచెం కట్ చేశారు, బాగుంది. ఇప్పుడు కొంచెం స్ట్రైట్ గా కూడా అయింది. ఇంకా మిగతా వాళ్ళందరూ అక్కడ కాఫీలు తాగుతున్నారు. నిషిద, బన్ను, మా మామయ్య ముగ్గురే గుండెలు ఇచ్చారు. మిగతా వాళ్ళందరూ మూడు కత్తెరలే. సో కళ్యాణ్ కట్టుకు వెళ్ళొచ్చిన తర్వాత మేమైతే ఇప్పుడు రెడీ అయిపోయాం. మళ్ళీ మంచిగా స్నానాలు అవి చేసేసి ఇప్పుడైతే మేము ఇప్పుడు టైం ఎనిమిది అయింది, బయటకు వెళ్తున్నాము. బ్రేక్ఫాస్ట్ అవి ఉంటాయి కదా, ఇక్కడ ఆల్రెడీ హోటల్ ఉంది కానీ బయట బడ్డీ కొట్లు ఉంటాయి కదా, అసలు అక్కడ తిందాము
అని అనుకున్నాను. కానీ చుట్టుపక్కల ఎక్కడ బడ్డీ కొట్లు కనిపించలేదు. మెట్లు ఎక్కిన తర్వాత ఆ చుట్టుపక్కల మాత్రం ఎక్కువ ఆర్ట్ సైడ్ ఉన్నాయి, కానీ మేమున్న రెసిడెన్సీ దగ్గర అయితే అసలు లేవు. తిరుపతి, కాణిపాకం ఇవన్నీ ఆంధ్ర సైడ్ కదా, చక్కగా మైసూర్ బోండా తిందాము అని అనుకున్నాను. ఈ ట్రిప్లో నాకు అసలు ఎక్కడా మైసూర్ బోండా దొరకలేదు, తినాలన్న కోరిక కూడా తీరలేదు. ఇంకా తమిళనాడులో చెప్పుకోకర్లేదు, మన సైడ్ లాగా దొరకదు.
గంటగానే.
ఇద్దరం బ్రేక్ఫాస్ట్ తినేసాము. మైసూర్ బోండా దొరకలేదు కానీ పూరి తిన్నాము. పూరి మాత్రం చాలా బాగుంది, సాఫ్ట్ సాఫ్ట్ గా భలే ఉంది. నచ్చిందా నీకు? మా బావేమో వడ తిన్నాడు. వడలేదో పెద్ద చెన్నైలో దొరకవు అన్నట్టు మళ్ళీ ఇక్కడ వడే తిన్నాడు. పూరి మాత్రం చాలా బాగుంది. తిరుపతి కొండపైన ఎన్ని రోజులైనా చాలా హాయిగా ఉంటుంది. ఇక్కడ వీధులు కూడా ఎంత బాగుంటాయి అంటే విశాలమైన రోడ్లు, ఆ మధ్యలో మంచిగా గ్రీనరీ అది ఉండి చాలా బాగుంటుంది. చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు. కొండపైన ఎన్ని రోజులైనా అలా ఉండాలనిపిస్తుంది. మేము తీసుకున్న రూమ్స్కి దగ్గరలో ఉన్న ఏరియా అంతా ఇలా ఉంది, బాగుంది కదా.
చినియే.
చున్నీ ఇవ్వాలా? ఇంకా అందరం కలిసి ఇప్పుడు అట్లా నడుచుకుని వెళ్ళి షాప్స్ ఉంటాయి కదా, ఇయర్ రింగ్స్ అని ఇవన్నీ చాలా ఉంటాయి కదా, అవి కొనుక్కోవడానికి వెళ్తున్నాము. రేపు ఇంకా టైం ఉండదేమో అని చెప్పేసి ఇంక ఈ రోజే వెళ్ళిపోతున్నాం అందరూ. ఇప్పుడు కొంచెం టైం ఉంది మాకు మధ్యాహ్నం వరకు. సో ఇప్పుడు ఒకసారి అలా వెళ్ళి షాపింగ్ చేసుకుంటాం. మేము ఇంకా కొండపైన తిరగాల్సిన ప్లేసెస్లో జపాలి ఒకటి మిగిలిపోయింది. దర్శనం మధ్యాహ్నం కదా, మార్నింగ్ వెళ్ళొచ్చేద్దాము అని అనుకున్నాము. కానీ తర్వాత అనిపించింది కొంచెం జపాలికి ఎక్కువ టైం ఇచ్చుకుంటే బాగుంటుంది, అక్కడ ప్లేస్ అంతా బాగుంటుంది కాబట్టి అంత హడావిడి హడావిడిగా వెళ్ళొచ్చేయడం కన్నా నెక్స్ట్ డే అంతా మాకు ఖాళీ అనమాట. ఆ రోజు ఇంకేం లేవు. సో అందుకని ఇంకా ఆ రోజు వెళ్దాం అనుకున్నాము. ఇంకా కొండపైన మనకి ఇలాంటి ఆరెంజ్ కలర్ బస్సెస్ అస్తమాను కనిపిస్తూనే ఉంటాయి. ఇవి దేవస్థానం బస్సెస్ అనమాట. కొండపైన ఎక్కడికి తిరగాలన్నా, అంటే ఇప్పుడు సిఆర్వి ఆఫీస్కి వెళ్ళాలన్నా, దర్శనంకి వెళ్ళాలన్నా, మాధవి నిలయం ఇలాంటి కొన్ని రెసిడెన్సీస్ ఉంటాయి కదా, వాటికి వెళ్ళాలి అని అంటే ఈ బస్సెస్ ఎక్కి వెళ్ళొచ్చు. ఇంకా ఇవి పూర్తిగా ఫ్రీ. ఇంకా బస్ మీద రాసి ఉంటాయి ఏబిసి అని లెటర్స్ రాసి ఉంటాయి. మీరు ఏ ప్లేస్కి వెళ్ళాలనుకుంటున్నారో డ్రైవర్ని అడిగితే ఆ ప్లేస్కి ఆ బస్ వెళ్తుందా లేదా అని చెప్తారు. లేదు అంటే పలానా లెటర్ ఉన్న బస్ ఎక్కండి అని చెప్తారు. ప్రతి ఫైవ్ మినిట్స్కి బస్సెస్ అయితే తిరుగుతూనే ఉంటాయి. సో ఏం ప్రాబ్లం ఉండదు. మేము షాపింగ్ కాంప్లెక్స్కి వెళ్దాం అనుకుంటున్నాము. ఎస్వి షాపింగ్ కాంప్లెక్స్ అని ఉంటుంది, అంటే శ్రీ వెంకటేశ్వర షాపింగ్ కాంప్లెక్స్. అయితే బి లెటర్ ఉన్న బస్ని అడిగితే వాళ్ళైతే ఏ లెటర్ ఉన్న బస్కి వెళ్ళాలి అని చెప్పారు. బి లెటర్ ఉన్న బస్సు వచ్చేసి దర్శనానికి తీసుకెళ్తుందంట. ఇంక ఇక్కడ చూడండి వెంకటేశ్వర స్వామి విగ్రహం ఎంత బాగుందో, రోడ్ మధ్యలో ఉంటుంది. అందరూ ఇక్కడ సెల్ఫీస్ అవి దిగుతారు, అస్సలు ఖాళీ లేదు. ఇంకా ఈ విగ్రహానికి పక్క నుంచే రోడ్ ఉంటుంది, రోడ్ మీదే శ్రీ వెంకటేశ్వర షాపింగ్ కాంప్లెక్స్ ఉంటుంది. సో అక్కడ దిగిపోతే జస్ట్ ఒక నాలుగు అడుగులు ఎదురు నడుచుకుంటూ వెళ్ళిపోతే వస్తుంది షాపింగ్ కాంప్లెక్స్. ఇంక ఇక్కడికి వచ్చి చూస్తే కళ్ళు చెదిరిపోతాయి అనమాట. ఎన్ని రకరకాల బ్యాంగిల్స్ ఉన్నాయి, ఫోటో ఫ్రేమ్స్ ఉన్నాయి, ఇంకా ఇంట్లో చిన్న చిన్న డెకరేటివ్ ఐటమ్స్, పూలదండలు, ప్లాస్టిక్వి. సో ఇలాగా చాలా ఐటమ్స్ ఉన్నాయి. అసలు ఇక్కడ లేదంటూ ఏం లేదు. అలా చూసుకుంటూ తిరగడమే ఓపుకున్నంత వరకు.
అంతేనా?
దూరంగా
దూరంగా కనిపిస్తున్నానా?
ఆ దూరంగా ఉన్నావేంటి?
అంతే మరి, బైనోక్లోస్ అంటే అంతేరా. ఇంకా రకరకాల బొమ్మలు ఉన్నాయి, పిల్లలు ఆడుకునే బొమ్మలు అయితే. ఇంకా కాస్ట్ వచ్చేసి కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే మనం చాలా ఎక్కువగా అనిపిస్తుంది వాళ్ళు చెప్పిన కాస్ట్ అలా చెప్తున్నారు. కానీ కొంచెం మాట్లాడితే కొంతమంది తగ్గిస్తున్నారు, కొంతమంది అయితే అసలు తగ్గించట్లేదు. సో ఇంకా అప్పుడు ఏం చేయలేం కదా, నచ్చితే చచ్చినట్టు కొనుక్కోవాల్సిందే, లేదు అంటే కొంతమంది అయితే పర్వాలేదు బాగానే తగ్గిస్తున్నారు. ఈ షాపింగ్ కాంప్లెక్స్ అంతా కూడా ఒక పెద్ద బిల్డింగ్లా ఉంటుంది. బయటే కాకుండా లోపల కూడా రకరకాల షాప్స్ చాలా ఉంటాయి, మనం తిరగాలంతే. ఇంకా మొత్తం ఇది త్రీ ఫ్లోర్స్ ఎంతో ఉంటుంది అనుకుంటా. మేము ఫస్ట్ టూ ఫ్లోర్సే కవర్ చేసాము. ఇంక మా బుడ్డోళ్ళిద్దరిని తీసుకొచ్చాము, వాళ్ళకి ఏదైనా కొనిద్దామని చెప్పి. సెలెక్ట్ చేసుకోండి అంటే ఇంకా వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారు వాళ్ళకి నచ్చినవి.
నేనైతే మేకప్ కిట్ కొనుక్కున్నాను.
నువ్వు
నేను డాటా కిట్ కొనుక్కున్నాను.
డాక్టర్ కిట్ కొనుక్కున్నావా?
ఇది ఏది? ఇక్కడ ఏది ఏదో మేకప్ ఉంది.
ఇలా రండి, పక్కకు రండి.
ఇంజక్షన్లు, కత్తులు, సెలైన్, అబ్బో సెలైన్ కూడా ఉంది.
కట్ చేస్తే ఇంకా షాపింగ్ అయిపోయిన తర్వాత వెంటనే రూమ్స్కి వచ్చేసి రెడీ అయిపోయాము. మాకు దర్శనం నాలుగింటికి ఉంది. అయితే మా డాడీ ఏమన్నారంటే టూ అవర్స్ ముందే మీరు ఉండాలి అని చెప్పారు. సో టూ ఓ క్లాక్ కల్లా వెళ్ళాలి కదా, కానీ ఇక్కడే రెండున్నర అయిపోయింది. అదనమాట మా కంగారు. ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవాలని చెప్పేసి అందరూ రెడీ అయిపోయాము. ఇంకా శ్రీవారి దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం కాబట్టి అందరం చక్కగా చీరలు కట్టుకున్నాము.
మనీ దానికి నచ్చలేదు, చెప్పులు రాలేదని.
నేను మా బావ మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకుందాం అనుకున్నాము. నా శారీకి ఎగ్జాక్ట్ మ్యాచింగ్ కుర్తా ఉంది మా బావకి, అది వేసుకోమంటే బాబోయ్ నేను ఎంత ఎండలో నేను అసలు వేసుకోలేనని చెప్పి ఒక కాటన్ షర్ట్ తీసుకున్నాడు. ఇదేమో అంతగా మ్యాచ్ అవ్వలేదు, కానీ ఆ రోజు వెదర్ ఎంత బాగుందంటే చాలా బాగా సహకరించింది. ఇంకా దర్శనం అయిపోయింది, బయటకు వచ్చేసాము. మాకు నాలుగు గంటల కల్లా దర్శనం అని చెప్పాం కదా, మీరు రెండున్నర కల్లా అక్కడికి రీచ్ అయ్యామన్నమాట దర్శనం లైన్ దగ్గరికి. క్యూ లైన్లోకి పంపించిన తర్వాత ఒకసారి చెక్కింగ్ జరుగుతుంది. ఇంకొక ప్లేస్లో మనం ఆధార్ కార్డ్స్ చూపించాలి, అది కూడా వాళ్ళు చూసుకున్నాక ఇంకా మనల్ని లోపలికి పంపిస్తారు. ఫోన్స్ కూడా అక్కడే పెట్టేసుకోవచ్చు మనం. వాళ్ళు ఒక టోకెన్ వేసేసి దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి టెంపుల్ ఆపోజిట్లో మనల్ని కలెక్ట్ చేసుకోమని చెప్తారు. ఇంకా అలా లోపలికి తీసుకెళ్ళిన తర్వాత వెయిటింగ్ హాల్లో పెడతారు. నాలుగింటికి దర్శనం అయితే మాకు నాలుగున్నర వరకు వెయిటింగ్ హాల్లో ఉంచారు. ఆ తర్వాత దర్శనానికి రిలీజ్ చేశారు. మాకు అరగంటలో దర్శనం అయితే అయిపోయింది. చాలా చాలా బాగా జరిగింది దర్శనం అయితే.
ధళంకు తక దికు తక తది గిణతుం తద్ధీరు తధిమి తాహత ఝుం తరి తక ధీరు తధిమిత హత ఝుం తరి తరిత ఘణత ఝుణుత ధిమిత తరిత ఘణత ఝుణుత ధిమిత తద్ధీము తధిమిత హత ఝుం తరి తరికిట తక తక ధీము తధిమిత హత ఝుం తరి తరికిట
దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చి ఇక్కడ ఈ ప్లేస్ని నాద నీరాజనం అంటారు. ఈ ప్లేస్లో కూర్చొని ఎంతసేపు అయినా మనం ఇక్కడ జరిగే ప్రోగ్రామ్స్ చూడొచ్చు. ప్రతిరోజు ఇక్కడ ఏదో ఒక ప్రోగ్రామ్ జరుగుతుంది. డ్యాన్స్ కానీ, వయలిన్ కానీ, ఏదో ఒకటి నాటకం కానీ ఇలాంటివి వేస్తూ ఉంటారు. రకరకాల ప్లేసెస్ నుంచి వస్తారు ఇక్కడ ఒక్కసారైనా పెర్ఫామ్ చేయాలి అనే ఒక ఆశతో.
వనజ ఆక్ష
కొన్ని కొన్ని టెంపుల్స్లో దర్శనం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత ఇంకా వెళ్ళిపోండి వెళ్ళిపోండి కిందకి వెళ్ళిపోండి అంటూ ఉంటారు. కానీ మనకి తిరుపతిలో అయితే ఆ గొడవ ఉండదు. దర్శనం అయిపోయి వచ్చిన తర్వాత చుట్టుపక్కల ఎంత ప్లేస్ ఉందో చూడండి, ఎక్కడ ఎంతసేపు కూర్చున్నా వెళ్ళండి అని ఒక్కరు అరరు. సో చాలాసేపు అలా చల్లగాలికి కాసేపు అలా టైంపాస్ చేయొచ్చు ఇక్కడైతే. మా మామయ్య వాళ్ళు ప్రసాదాలు తీసుకురావడానికని వెళ్ళారు. కొంచెం టైం పట్టింది, అక్కడే ఒక ఇరవై నిమిషాలు అరగంట అలా పట్టింది. మేబీ అక్కడ లైన్ ఎక్కువగా ఉన్నట్టుంది. ఈ లోపు మేము ఇక్కడ కోనేరు దగ్గర కూర్చున్నాము. ఎంత బాగుందో అసలు కోనేరు. అటువైపు స్నానాలు కూడా చేస్తున్నారు చాలామంది.
అని నేను వీడియోలో పెడతాను. నిషి హాయ్.
దానికి పోసమే ఏది ఎన్ని పూసలు ఉన్నాయి అమ్మ నీకు? ఇన్ని పూసలు పెట్టుకుని దానికోసం ఎడుతున్నావు నువ్వు.
మా అమ్మని చూపించు, మా అమ్మని చూపించు.
వెంకన్న బాబు దర్శనం ఎలా జరిగింది? బాగా జరిగింది. ఏం కావాలి? ప్రసాదాలకు వెళ్ళిన వాళ్ళు వచ్చేసిన తర్వాత ఇంక మేమైతే ఇక్కడ కాసేపు మంచిగా ఫొటోస్ కూడా తీసుకున్నాము. గుడికి వెనకాల వైపే వెంగమాంబ అన్న ప్రసాదం కేంద్రం అని ఒకటి ఉంటుంది. వెంగమాంబ సత్రంలో భోజనం చేయాలి అని అనుకున్న వాళ్ళకైతే గుడికి వెనకాల వైపే ఉంటుంది. ఇంకా టైమింగ్స్ కూడా ఉన్నాయన్నమాట. పొద్దున్న టిఫిన్, లంచ్, డిన్నర్ టైమింగ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ నేను స్క్రీన్ మీద పెడతాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి నైట్ డిన్నర్ వరకు ఆ టైమింగ్స్లో వెళ్తే కనుక ఎప్పుడైనా కూడా మనకి చక్కగా అన్నప్రసాదం దొరుకుతుంది ఫ్రీగా. ఇంకా మేమైతే ఎప్పుడు దర్శనానికి వెళ్ళినా వెంగమాంబ సత్రంలో అన్నం తిని వెళ్తాము. ఇంకా మధ్యాహ్నం అయితే కుదరలేదు ఆ రోజు. సో ఇంకా సర్లే సాయంత్రం అయినా వెళ్ళొచ్చు కదా అని చెప్పి ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చాము. లైన్ ఉంటుంది కానీ అంత వెయిట్ చేయాల్సిన అవసరం ఉండదు. చాలా పెద్ద పెద్ద హాల్స్ కాబట్టి అలా కదులుతూనే ఉంటుంది లైన్. సో ఇంక లోపలికి వచ్చిన తర్వాత ఒక పెద్ద గోడ మీద ఎంత పెద్ద పెయింటింగ్ ఉందో చూడండి. ఈ సంబంధించిన ఈ ఫోటో గురించి ఈ మధ్య చాగంటి గారు కూడా ఒక వీడియోలో చెప్పారు. ఎవరైనా చూడాలి తెలుసుకోవాలనుకుంటే యూట్యూబ్లో చూడండి, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అసలు ఎంత పెద్ద పెయింటింగ్, చాలా చాలా బాగుంది అసలు చూస్తే. చాలా పెద్దది ఇది. ఫోన్లో ఎలా ఉందో కానీ డైరెక్ట్గా మాత్రం చాలా పెద్దది.
ఇంక లోపలికి వచ్చి కూర్చున్నాము. ఇప్పుడు మన భాషలో చెప్పాలంటే ఒక బంతి భోజనం అనుకోండి. ఒక బంతి లేచేసరికి ఇరవై నిమిషాలు అలా పడుతుంది. ప్రతి ఇరవై నిమిషాలకి ఎన్ని వందల మందికి కడుపు నింపుతుందో ఈ వెంగమాంబ సత్రం. ప్రతి ఇద్దరు ముగ్గురు తర్వాత పెద్ద పెద్ద వాటర్ జగ్స్ అయితే పెట్టేశారు. వాటర్కి ఇబ్బంది లేకుండా మనమే సర్వ్ చేసుకోవచ్చు. భోజనం అయితే చాలా బాగుంది. ఇంకా అలా మొత్తం అందరం కూడా డిన్నర్ కంప్లీట్ చేసేసుకొని రూమ్స్కి తిరిగి వచ్చేసాము. మార్నింగ్ షాపింగ్ చేశాను కదా, అప్పుడు చూపించే అంత తీరిక లేదు. సో ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇవైతే సైడ్ బ్యాంగిల్స్ మా అమ్మకని చెప్పి తీసుకున్నాను. రెండు వందలు ఎంతో చెప్పారు, నూట యాభైకి అడిగితే ఇచ్చారు. ఇంకా తర్వాత ఈ రెండు బ్యాంగిల్స్ నా కోసమని తీసుకున్నాను. ఇవి హండ్రెడ్కి రెండు అనమాట. సింగిల్ బ్యాంగిల్స్ బాగుంటాయి కదా అని చెప్పి తీసుకున్నాను. నాకైతే భలే నచ్చాయి ఇవి. ఇంకా నెక్స్ట్ మా ఇంకో అక్క వాళ్ళ పిల్లలకి తీసుకున్నాను, ఇద్దరు అమ్మాయిలు. సో వాళ్ళకి తీసుకున్నాను ఈ బ్యాంగిల్స్. తర్వాత గుర్తొచ్చింది, వాళ్ళు ఫోర్ మంత్స్ బ్యాక్ తిరుపతి వచ్చారు, వాళ్ళ దగ్గర కూడా కొంపతి సేమ్ బ్యాంగిల్స్ ఉంటే ఎలాగా అని. ఇంక ఇవి వచ్చేసి ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ లాగా, కాకపోతే ఫ్రిడ్జ్ కాకుండా నేను బీరువాకి అని చెప్పి తీసుకున్నాను. మా బీరువా మొత్తం ప్లెయిన్గా ఉంటుంది, అసలు ఏమి ఉండవు లోపల బొమ్మలు. సో ఇంకా పెట్టుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి తీసుకున్నాను. ఇవి ఒకటి యాభై రూపాయలు చెప్పారు. సో ఇంకా వేపితే ఏం తగ్గించలేదు, ఇంకా తీసుకున్నాము. ఇంకా అంతే అనమాట నా షాపింగ్. కంచిలో మా అమ్మ కాటన్ శారీ తీసుకున్నాను కదా, ఇంతకు ముందు వీడియోలో మీకు చూపించాను. సో ఈ ట్రిప్లో మొత్తానికి అన్ని కలిపి అదనమాట నా షాపింగ్. ఈ ట్రిప్లో ప్రతి ప్లేస్కి డ్రెస్సెసే పెట్టుకున్నాను, ఒక్క తిరుపతికి మాత్రమే శారీ తెచ్చుకున్నాను. ఆ వెంకటేశ్వర స్వామిని చూడడానికి వెళ్ళినప్పుడు మాత్రం చాలా చక్కగా రెడీ అవ్వాలని చెప్తూ ఉంటుంది మా అమ్మ. సో అందుకని బాగా రెడీ అవ్వాలని చెప్పి మంచిగా రెడీ అయ్యాను. సో అంతేనండి వీడియోకి. ఈ రోజు ఆ దేవుడి దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది. సో ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటిన్యూషన్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.